ఇదేం చెట్టు అక్క డిఫరెంట్గా ఉన్నది?
సీత కోగి సీత కోగిల ఆకు.
సీత కోకిల
తీట కోయిలనా?
ముట్టుకోకు,
ఇది ముట్టుకుంటే ఏమవుతుంది మమత?
గోకుడు గోకుడు
దురదలేస్తుంది. దురద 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 బావలకు పెట్టుకుంటారు అది, నాన్న బావలకు పెడతారు అది.
దురదలేస్తుందా? గోకుడు. ఇది కూడా అదేనా అత్తమ్మ? ఓన్లీ ఇదేనా?
మొత్తం గోకుడు వాయాలి.
ఏమవుతుంది అత్తమ్మ ఆకు టచ్ అయితే?
బాగా పెడుతుంది, బాగా గోకొచ్చు, చెయ్యంతా వాస్తుంది.
వామ్మో, అంటే దానికి మందులు ఉండయా?
ఉండయి అది మేళ రేపటిదాకా పోతుంది మెల్లగా మెల్లగా.
మరి ఎప్పుడు పోతుంది మరి అది? అంటే ముండ్లు ఉంటాయా దానికి చిన్న చిన్నగా?
ముళ్ళు లెక్కనే అది. అది దానికి ఇది ఉంటుంది, పురుగు ఉంటుంది దానికి, గింత గింత.
పురుగా. తీట కోకిలనా? ఆహా, దీన్ని ఇది ముట్టుకుంటేనట మొత్తం దురదలేస్తుందట. దీనికి ఇది ఏదైనా ఔషధ మందు ఉంటుందో మరేమో. మళ్ళీ ఇవాళ ముట్టుకుంటే దురద స్టార్ట్ అయితే మళ్ళీ ఎప్పుడు ఎప్పటికి ఆపైపోతుంది అక్క ఇది. మళ్ళీ ఇరవై నాలుగు గంటల్లో ఆగిపోతుందట దీని దురద. గోకి గోకి మొత్తం వాయన్నట బాడీ అంతా.